Wish happy new year అండి madam. Wish happy new year.
Happy new year madam.
Thank you అండి మీకు కూడా.
మీ అందరికీ సార్ తెలుసు కదా, సంతూర్ డాడీ అని. సారు వైజాగ్ నుంచి భీమవరానికి మా కోసం సాంగ్లో ఒక చిన్న బిట్టు మాకు అవకాశం ఇవ్వడానికి ఎంత శ్రమపడి వచ్చారంటే, అసలు కళాకారుడికి ఉండే ఆ తపన ఇది. ఆ సారు షూటింగ్ చేస్తుంటే మేము చూసి ఆశ్చర్యపోయాము. మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఒక మంచి హ్యాపీయెస్ట్ మూమెంట్ ఈ రోజు. మేము ఎంత హ్యాపీగా ఉన్నామంటే అంత హ్యాపీగా ఉంది. మేము ఎంత స్పెండ్ చేసిన టైం అంతా. చాలా thank you అండి. Thank you very much. Thank you.
Thank you madam. చిన్న బిట్
మీరు సంతూరు డాడీ కాదు, సంతూరు బాబు అంతా. మీ సార్ని చూసిన తర్వాత మాకు నిజంగా ఆయన యాక్టివ్నెస్ ఆయన చూసి చాలా హ్యాపీగా ఫిదా అండి మేము.
మేము అరే మేము రియల్గా చూసి వాళ్ళ అబ్బాయి అనుకున్నాం మేము అసలు. అలాంటిది ఆయన సంతూర్ డాడీనే ఈయనంట. ముందు అక్కడే ఫుల్గా నేను ఫిదా సార్కి. అసలు ఒక్క బిట్ చేయడానికి ఎన్ని టేక్స్, ఎంత ఇది. హ్యాట్స్ ఆఫ్ సార్ మీకు. నేను పూరి జగన్నాథ్ అని పేరు పెట్టేశాను సార్కి.
Thank you, thank
Thank you sir. Satya గారు. అంటే అందరూ రియాక్ట్ అవ్వలేదు, కానీ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది అయ్యారు. అయిన వాళ్ళు నిజంగా మీరు చేసిన సపోర్టు, అంటే మనం ఏదైనా చేయాలంటే అవతల అంత సపోర్ట్ చేస్తేనే చేయగలం. నిజంగా మాకు అసలు ఆ రిస్క్ అనిపించలేదు. మీ ఎనర్జీ కానీ, మేడం గారి సపోర్ట్ కానీ, పిల్లలు ఎస్పెషల్లీ చాలా thanks రా మీ అందరికీ. చాలా బాగా చేశారు. నిజంగా మేము చాలా ఇంప్రెస్ అయ్యాం. ఫ్యూచర్లో మంచి మంచి ఇంకేదైనా మంచి ప్రాజెక్ట్స్ ఉంటే తప్పకుండా చేద్దాం.
సూపర్ సపోర్ట్ మేడం గారు కూడా సూపర్ సపోర్ట్ అసలు.
షూర్ సార్, షూర్. మేము కూడా చెప్తున్నాము, సార్ ఎప్పుడు వచ్చినా సరే, ఆయన ఎప్పుడు అడిగినా సరే మేము కూడా ఫుల్ సపోర్ట్ ఉంటాము. జనరల్గా మేము ఇలా బయటికి వచ్చే తక్కువ, కానీ నాకు తమ్ముడు గురించి తెలుసు కాబట్టి ఆయన వస్తాననగానే నేను ఆయన రమ్మని చెప్పాను, ఇన్వైట్ చేశాను. వాళ్ళు కూడా అంత శ్రమపడి ఇక్కడ ఇంత దూరం వచ్చారు. రియల్గా మా చూస్తున్న మీ అందరికీ
రీల్స్ చూస్తున్నప్పుడు చెప్తూ ఉంటారు మేడం చాలా సపోర్ట్ సార్కి అని. ఇవాళ రియల్గా మేము దాన్ని ఫేస్ చేసాము.
అవునండి, exactly.
చాలా చాలా ఎంత సపోర్టింగ్ అసలు.
thank you, thank you.
Super.
thank you, thank you very much sir.
Thank you so much, thank you
Thank you sir.
Once again మాకు మంచి ఎక్స్పీరియన్స్ కల్పించారు మీరందరూ.
so much, thank you so much.
Thank you,
Thanks sir. ఈ సాంగ్ త్వరలో సంక్రాంతికి ముందే సాంగ్ రిలీజ్ అవుతుందండి. రానే వచ్చింది పెద్ద పండుగ మన పాట పేరు. చాలా బాగుంది. టెక్నాలజీ యూజ్ చేసి ఈ సాంగ్ చేశాము. ఫస్ట్ షూట్ ఇక్కడ సార్ వాళ్ళ ఇంటి దగ్గర అయింది, సత్య గారు and family.
thank you, thank you sir.
Next best, exactly, <laughs> super.
నా బెస్ట్ షూట్ కూడా.
Thank you, thank you,
Next అలాగే ఇంకా మన ఫాలోవర్స్ తోటి, మన ఫ్రెండ్స్ తోటి ఈ రిమైనింగ్ పార్ట్ అంతా షూట్ చేస్తాను. సంక్రాంతి లోపలే ఈ సాంగ్ రిలీజ్ చేస్తాము. మీరు చూడండి, మీ అందరికి నచ్చుతుంది, తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you so much.
thank.